ఫ్రెండ్స్, మీ బడ్జెట్ అనేది 9 నుంచి 10 లక్షలు ఉంటే కనుక మనకి ఎంత ఎస్ఎఫ్టీలో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఈ బడ్జెట్లో మనకి సింగిల్ బెడ్రూమ్ వస్తుందా, డబుల్ బెడ్రూమ్ వస్తుందా, అలాగే ఎలాంటి మెటీరియల్కి ఎంత అవుతుంది అనేది, అలాగే ఎలాంటి లేబర్ కాస్ట్ కానీ ఎంత అవుతుంది అనేది పూర్తి వివరాలు చెప్పడం జరిగింది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఇంకా లేట్ చేయకుండా మనకి వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 18×28 ఈ డైమెన్షన్ ఉంటే కనుక, లేదా 56 గజాలు కనుక 1.15 సెంట్లు ఉంటే కనుక, 7 అంకణాలు ఉంటే కనుక మీ బడ్జెట్ అనేది 9 నుంచి 10 లక్షలు అయితే మటుకు ఈ హౌస్ ప్లాన్ ఒకసారి చూడండి. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి 504 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనకి 504 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ 504 స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేట్ జరిగింది. ఫస్ట్ మనం సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి ఒక 54,000 రూపాయల వరకు సిమెంట్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 1,10,000 రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక వచ్చేసి ఒక 67,500 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ వచ్చేసి ఒక 8,250 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి ఒక 15,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన బేస్మెంట్ లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 11,900 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి ఒక 56,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుంటే కనుక ఒక 80,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా బాత్రూమ్ టైల్స్ అయినా మొత్తం టోటల్ గా ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మొత్తం టోటల్ గా ఒక 50,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్స్ కి హాల్ కి మొత్తం గాను ఒక 19,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ అనేది ఒక 12,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ అనేది ఒక 12,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన పెయింటింగ్ కాస్ట్ అనేది లేబర్ మెటీరియల్ అనేది ఒక 60,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనం చూసినవన్నీ కూడా లో బడ్జెట్ లోనే మనం మెన్షన్ చేయడం జరిగింది. ఇది మొత్తం మనకి స్టార్టింగ్ రేంజ్ లో తెచ్చుకుంటే కనుక ఈ ఖర్చు అయ్యే అవకాశం ఉందన్నమాట. ఈ మొత్తం టోటల్ గా మనకి 5,85,650 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి సెంటరింగ్ వర్క్ చూసుకుంటే కనుక 504 స్క్వేర్ ఫీట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనం 350 రూపాయలు వేయడం జరిగింది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి. మొత్తం టోటల్ వచ్చేసి మనకి 1,76,400 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 15,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 17,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది ఫుటింగ్ నుంచి స్లాబ్ వరకు. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 15,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా ఒక 20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ వేయడానికి బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్ గా ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 2,71,400 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 5,85,650 రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి 8,57,050 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్ లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 85,705 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 9,42,755 రూపాయల వరకు అవుతుంది. ఇది వచ్చేసి మనకి అన్ని కనుక లో బడ్జెట్ లో తెచ్చుకుంటే కనుక మన స్టార్టింగ్ రేంజ్ అనేది మనకి ఈ 504 స్క్వేర్ ఫీట్ లో హౌస్ కన్స్ట్రక్షన్ దానికి స్టార్టింగ్ రేంజ్ అనేది 9 లక్షల నుంచి మనకి స్టార్టింగ్ అయ్యే అవకాశం అనమాట.
ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.